Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ కొబ్బరి పచ్చిశనగపప్పుతో ముద్దకూరను ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇంట్లో కాస్త పని ఎక్కువగా ఉండి హడావిడిగా ఉంటే ఇలా సింపుల్గా తక్కువ టైంలో ఇట్టే చేసేయచ్చు. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మరి దీన్ని ఎలా తయారు చేయాలో వివరంగా చూసేద్దాం. ఒక కప్పు పచ్చిశనగపప్పుని తీసుకోండి. గిన్నెలో వేసుకుని శుభ్రంగా కడిగేసుకుని 3 కప్పుల నీళ్లు పోసుకోండి. అలాగే కప్పు కొబ్బరి తురుమును వేసుకోండి. కొబ్బరి తురుము ఇంతే వేసుకోవాలని లేదు, కాస్త అటు ఇటుగా వేసుకున్నా ఏమీ కాదు, కానీ పచ్చిశనగపప్పు కంటే మరీ ఎక్కువగా వేయకండి. కొలత ప్రకారం చెప్పాలి అంటే ఒక కప్పు శనగపప్పుకు ఒక కప్పు కొబ్బరి తురుము సరిగ్గా సరిపోతుంది. ఇందులోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక ఉల్లిపాయను, 2 పచ్చిమిరపకాయల ముక్కలను, అలాగే ఒక స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు వేసుకుని గరిటెతో అంతా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టుకుని దీనిలో ఈ గిన్నెని పెట్టుకుని మూత పెట్టి 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. కుక్కర్లో రైస్ గిన్నె పెట్టుకునేటప్పుడు ఈ గిన్నెను పెట్టేసుకున్నా సరిపోతుంది, మనకు ఈజీగా పని అయిపోతుంది. ఇలా సపరేట్గానే పెట్టుకోవాలి అని ఏమీ లేదు. మూత పెట్టి విజిల్ని పెట్టుకుని మన కుక్కర్ని బట్టి 3-4 విజిల్స్ రానివ్వండి. విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ను చల్లారనిచ్చి మూత తీసేసి ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టుకోండి. ఒకసారి కలుపుకుని దీనిలో రుచికి తగినంత ఉప్పు వేసుకుని నీళ్ళన్నీ ఎగిరనివ్వండి. పప్పులో ఉన్న తేమ ఇలా అంతా ఎగిరిపోయిన తర్వాత ఈ గిన్నెను తీసేసుకుని ప్యాన్ పెట్టుకుని 3-4 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువేమీ పట్టదు, కొద్దిగానే సరిపోతుంది. ఆయిల్లో 3 వెల్లుల్లి రేకలు దంచి వేసుకోండి. కొంచెం కొంచెంగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, 4 ఎండుమిర్చి ముక్కలు, కూరకు సరిపడా తాలింపుని వేసి వేయించుకోండి. తాలింపు ఇలా బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీరను కొద్దిగా వేసి వేగనిచ్చి పప్పుని వేసుకుని కలుపుకోండి.
2-3 నిమిషాలు మగ్గనిస్తే కమ్మటి వాసన వస్తుంది. కర్రీ మనకు గ్రేవీగాను ఉండదు, అలాగని ఫ్రై కర్రీలాగా పొడి పొడిగాను ఉండదు. ఇలా ముద్ద కర్రీలా ఉంటుంది. అన్నంలోకి, చపాతీలోకి ఎలా వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.